మొత్తానికి మీ మంత్రివర్గంలో 46% బీసీలు ఉన్నారా? 46% బీసీలు ఉన్నారా మీ మంత్రివర్గంలో? 42% రిజర్వేషన్ల అమలు నుంచి తప్పించుకోవడానికి ధర్నా. 42% రిజర్వేషన్ల అమలు నుంచి తప్పించుకోవడానికి. ఇది పక్కా ఇది నిజమైనటువంటి అంశం. రేవంత్ రెడ్డి వాస్తవానికి 42% రిజర్వేషన్లు వాళ్ళు కల్పించే ప్రయత్నమే చేస్తున్నారు. ఈయన ఇక్కడ చూడరి, బిల్లు పెట్టడానికి మద్దతు ఇచ్చినాయి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి. అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా బిల్ పాస్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మరి అవుతుంది కావచ్చు. మరి తక్షణమే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అక్కడ ధర్నా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? 40 రోజులైందని ఇప్పుడు ధర్నాకు పోయిండు. మరి బీజేపీ నుండి రాలేదు, ఇటు బీఆర్ఎస్ నుండి రాలేదు. అంటే చెడగొట్టే ప్రయత్నమే ఇది. బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి చెడగొట్టే ప్రయత్నమే చేస్తున్నట్టున్నాడు. ఇక 42% రిజర్వేషన్ల అమలు నుంచి తప్పించుకోవడానికే ధర్నా. సీఎం రేవంత్ రెడ్డి పైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. ఇది పక్కా నిర్ణయం. ఇక అంతే, ఈ 42% బీసీ రిజర్వేషన్లు కల్పిస్తే ఎవరికి తిప్పలు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తిప్పలు. రాష్ట్రంలో అన్నింట్లో రిజర్వేషన్లు. ఇక బీసీ 42% రిజర్వేషన్లు వస్తే అటు ఈ ఎన్నికల్లో టికెట్లు పోతాయి, ఇంకేమైనా వాళ్ళకి ఇచ్చే ఫండ్స్ ఉంటే అవి పోతాయి. బీసీలకే పెద్దపీట ఏర్పడుతుంది. ఏదో బీసీలను మభ్యపెట్టే ప్రయత్నంలా ముందుకు తీసుకొచ్చి బీసీల కోసం నేను కొట్లాడుతున్నా, నేను ఫైట్ చేస్తున్నా అని ఓ కొత్త నాటకంతో ఇక రంగంలో దిగిండు. అది ఎట్లా బిల్ పాస్ కాదు. పాస్ కాకుండా ముఖ్యంగా ముఖ్యంగా అడ్డుపడేదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ల పైన అసెంబ్లీలో చేసిన బిల్లు అమలు నుంచి తప్పించుకోవడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ సంఘాల ముసుగులో ఢిల్లీ జంతర్ మంతర్లో, అగో జంతర్ మంతర్కే పోయిండంట, ఎక్కడనో కాదు జంతర్ మంతర్లోనే. ఇక జంతర్ మంతర్లో మొత్తానికి ధర్నాకు దిగారని కూడా కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. కిషన్ రెడ్డి మాట్లాడితే మళ్ళీ కిషన్ రెడ్డి పుల్ల పెడుతుండంటాడు. ఇప్పుడు కిషన్ రెడ్డి ఏమైనా మాట్లాడితే కిషన్ రెడ్డి అడ్డుపడుతుండు. కిషన్ రెడ్డి మూసీ సుందరీకరణకు అడ్డుపడ్డాడు. మూసీ ప్రక్షాళన ఏదైతే ఉందో మూసీ సుందరీకరణ చేస్తా అంటే దానికి అడ్డుపడ్డాడట. ఏదైనా ఫ్యాక్టరీలు పెడతా అంటే అక్కడ అడ్డుపడుతుండంట. ఇకపోతే ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు కూడా కిషన్ రెడ్డి అడ్డుపడ్డాడట. ఇవాళ ఈ 400 ఎకరాలకు సంబంధించి హెచ్సియుకు సంబంధించినటువంటి భూముల్లో కూడా కిషన్ రెడ్డి పాత్రనే ఉందంటాడు. మొన్నటిదాకా కేసీఆర్ పాత్ర అన్నాడు, ఇప్పుడు కిషన్ రెడ్డి పాత్ర అంటుండు. ఇక కేసీఆర్ ఇక ఇవాళ రేపు ఇక 27వ తారీఖు నాడు పెద్ద పెద్ద మీటింగ్ పెట్టబోతుండు. మరి ఆ జనాలను చూసి మరి రేవంత్ రెడ్డి ఎటు పారిపోతాడు ఇక. ఇకపోతే ధ్వజమెత్తారు. ఇక బీసీలకు రిజర్వేషన్లు పెంచడంలో రేవంత్ రెడ్డికి మొత్తానికి చిత్తశుద్ధి లేకుండా పోయింది. రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేకుండా పోయింది.
ఇక తాము ముందు నుంచి చెప్తున్నది ఇప్పుడు మరోసారి నిరూపితమైందన్నారు. ఈ మేరకు ఆయన బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. బీసీ రిజర్వేషన్లను 42 శాతానికి పెంచుతామని కూడా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చి ఇప్పుడు ఆ బాధ్యతను కేంద్రం పైన ఎలా ఇక నెడతారు? రిజర్వేషన్ల పెంపు మీ పరిధిలో లేకపోతే ఆ హామీ ఎలా ఇచ్చారు? రేవంత్ రెడ్డి అసలైన బీసీ ద్రోహి. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీయే ఇప్పుడు రేవంత్ వెనుకుండి ఈ మొత్తానికి డ్రామాలు నడిపిస్తున్నారు. ఒక బీసీ వ్యక్తి ప్రధాని అయితే జీర్ణించుకోలేక మోదీని రాహుల్ గాంధీ తూలనాడినటువంటి విషయాన్ని బీసీలు ఇంకా మర్చిపోలేదట. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వేలో బీసీల జనాభా 46% అని చెప్తున్నారు. కానీ మంత్రివర్గంలో 46% బీసీలు ఉన్నారా? ఇక సగానికి పైగా ఉన్న బీసీలకు మీరిచ్చిన మంత్రి పదవులు మొత్తానికి రెండంటే రెండే. సగానికి పైన బీసీలే ఉన్నారట. ఏది మంత్రివర్గంలో ఎమ్మెల్యేలు.